దటీజ్ ఎన్టీఆర్..అంటున్న హృతిక్ రోషన్. South star NTR, north star Hrithik Roshan వీరిద్దరి కాంబోలో రూపొందుతున్న భారీ crazy pan India movie War 2. Brahmastra director Ayan Mukherjee తెరకెక్కించిన war 2 movie August 14న రిలీజ్కి రెడీ అయింది. కూలీతో పోలిస్తే ప్రమోషన్లో వెనకబడిందనే వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పుడు రంగంలోకి దిగిన hrithik roshan ఎన్టీఆర్ గురించి ఆసక్తికర విషయాలను బయటపెట్టారు. దటీజ్ ఎన్టీఆర్ అని చెప్పి అందరి మనసులను దోచుకున్నారు. ఇంతకీ ఎన్టీఆర్ గురించి హృతిక్ ఏం చెప్పాడు? మన హీరోల గొప్పదనం ఏంటి అనేది మనకు తెలుసు, మనం మాట్లాడుకోవడం మామూలే. అదే మన హీరో గొప్పదనం గురించి బాలీవుడ్ టాప్ హీరో hrithik roshan చెప్తే అంతకంటే ఇంకేం కావాలి? ఫ్యాన్స్కి అది మంచి కిక్ ఇచ్చింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. hrithik roshan మన జూనియర్ ఎన్టీఆర్ మీద ప్రశంసలు కురిపించేందుకు ఫ్యాన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎన్టీఆర్ను అందరూ ఏకసంతాగ్రాహి అని, డైలాగ్ అయినా ఒక డ్యాన్స్ మూమెంట్ అయినా పెద్దగా ప్రాక్టీస్ చేయకుండానే ఈజీగా లాగేస్తాడని టాలీవుడ్లో తనతో కలిసి పనిచేసిన వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఇదే మాటలను బాలీవుడ్ స్టార్ hrithik roshan చెప్పాడు. వార్ 2లో తారక్తో కలిసి హృతిక్ పనిచేసిన సంగతి తెలిసిందే. ఇండియాలో బెస్ట్ డాన్సర్లో వీళ్ళిద్దరూ ఉంటారు. ఇలాంటి టాప్ డాన్సర్లు కలిసి ఒకే పాట కోసం స్టెప్పులు వేశారు. ఈ సాంగ్ సినిమాకు హైలైట్గా నిలుస్తుందని, ఇంకా చెప్పాలంటే RRR మూవీతో ఎన్టీఆర్ చరణ్ నాటు నాటు స్టెప్ ఎలా అయితే పాపులర్ అయిందో ఈ సాంగ్ కూడా అదే రేంజ్లో మెప్పించేలా ఆడియన్స్ను విశేషంగా ఆకట్టుకునేలా ఉంటుందని సమాచారం. ఈ సాంగ్ను ఎంతో కేర్ తీసుకుని షూట్ చేశారు. ఆడియన్స్కి ఓ ట్రీట్ అవుతుందని టాక్ వినిపిస్తోంది. ఈ సాంగ్ గురించి హృతిక్ స్పందిస్తూ తాను ఇప్పటి వరకు పనిచేసిన కో స్టార్స్లో అసలు రీహార్సలే లేకుండా స్టెప్లేసే ఏకైక హీరో తారక్ అని చెప్పాడు. అతడు ఏమాత్రం ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు, డాన్స్ అనేది ఇన్బిల్డ్గా అతని బాడీలోనే ఉంటుందని చెప్పారు. తారక్లో ఈ టాలెంట్ చూసి తాను ఆశ్చర్యపోయానని, తనతో కలిసి వర్క్ చేయడాన్ని ఆస్వాదించినట్టుగా hrithik roshan తెలియజేశారు. హృతిక్ స్టేట్మెంట్స్తో ఈ సాంగ్ పై మరింతగా అంచనాలు పెంచేశారు. ఆగస్ట్ 14న వార్ 2 భారీ స్థాయిలో రిలీజ్కి రెడీ అయింది. మరి ఎన్టీఆర్ హృతిక్ కలిసి ఏ రేంజ్లో ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద సెన్సేషన్ క్రియేట్ చేస్తారో చూడాలి.